రక్షాబంధన్ అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు సంబరంగా జరుపుకునే పండుగ. ఆత్మీయత అనురాగాలకు ప్రతీక రాఖీ. ఈ పండుగ సందర్భంగా ఎవరి స్థాయిని బట్టి వారు రాఖీలు కొనుగోలు చేస్తారు. రకరకాల రాఖీలు కొనేందుకు ఆడపిల్లలు ఆసక్తి చూపుతారు. అయితే ఎంతో చూడముచ్చటైన రాఖీలు తెలంగాణలోని పెద్దపల్లి జిల్లాలో తయారు చేస్తున్నారు. ఇక్కడ తయారయ్యే రాఖీలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. తక్కువ ధర, వందలాది రకాల డిజైన్లు అందుబాటులో ఉండడంతో ఆర్డర్ల మీద ఆర్డర్లు వస్తుంటాయి. అందుకే ఇక్కడ తయారైన రాఖీలు విదేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నట్టు నిర్వాహకులు చెబుతున్నారు.
రక్షాబంధన్ వచ్చిందంటే రాఖీలకు గిరాకీ పెరుగుతుంది. పదేళ్ల క్రితం వరకు కోల్కతా, రాజస్థాన్ నుంచి రాఖీలు దిగుమతి అయ్యేవి. అక్కడి డీలర్లు ఎంత ధర చెప్తే అంతకు కొనాల్సిన పరిస్థితులు ఉండేవి. ప్రస్తుతం మన దగ్గరే రాఖీలు తయారు చేస్తుండటంతో ధరల కోసం డిమాండ్ చేయాల్సిన పరిస్థితి లేదు. పెద్దపల్లి జిల్లాలో తయారవుతున్న రాఖీలకు దేశవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది. ఏపీ, తెలంగాణలో రాఖీలు తయారు చేసే ఏకైక కేంద్రం పెద్దపల్లి కావడంతో డిమాండ్ కూడా అదే స్థాయిలో ఉంది. తొమ్మిదేళ్ల కిందట పెద్దపల్లిలోని ఎస్ఆర్ఆర్ రాఖీ తయారీ కేంద్రాన్ని ఇల్లందుల కృష్ణమూర్తి ఏర్పాటు చేశారు. అనేక డిజైన్లలో రాఖీలు తయారు చేసి విక్రయిస్తున్నారు. ఇక్కడ తయారు చేసిన రాఖీలు ఏపీ, తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక, ఒడిశా, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలతో పాటు అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా దేశాలకు సరఫరా చేస్తున్నట్టు నిర్వాహకులు చెబుతున్నారు. లండన్లోని ఎస్ మార్ట్లో ఎస్ఆర్ఆర్ రాఖీలను విక్రయిస్తున్నారు. పశ్చిమ బెంగాల్ నుంచి పెద్దపల్లికి రాఖీల కోసం వ్యాపారులు వస్తూ ఉంటారు.
నా పేరు హర్షిత, మాది బసంత నగర్. నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేశాను. హైదరాబాద్లో వెళ్ళి జాబ్ చేశాను. అక్కడ రూమ్ రెంట్ అవన్నీ ఇబ్బంది అయ్యి ఇక్కడ ఎస్ఆర్ఆర్ ఉంది పెద్దపల్లిలో అని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మా ఫ్రెండ్స్ అందరూ. అయితే ఇక్కడికి వచ్చాము. చాలామంది మా ఫ్రెండ్స్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చాను. అందరూ local ఈ రాఖీ ఐటమ్ అంతా మా వాళ్ళే తయారు చేస్తూ ఉంటారు. ఉపాధి కల్పించడం చాలామంది లేడీస్కి. సార్కి చాలా చాలా thank you Akhilesh అన్నకి.
ఇక్కడ పెద్దపల్లి ఎస్ఆర్ఆర్ రాఖీ సెంటర్లో చాలా వెరైటీస్, మంచి మంచి వెరైటీస్ అతి తక్కువ ధరకు చాలా దొరుకుతున్నాయి. మనం ఢిల్లీ, హైదరాబాద్ వెళ్ళవలసిన పని లేదు, చాలా తీసుకోవచ్చు. ఎందుకంటే మన వ్యాపారస్తులకు వన్ డే కూడా చాలా విలువైనది. ఆ ఒక్కరోజు కూడా మనం ఇక్కడ రెండు మూడు గంటల్లో మనం పర్చేసింగ్ చేసుకొని పోవచ్చు, అంత తొందరగా చేసుకొని పోవచ్చు. రేటు కూడా రీజనబుల్ ఉన్నాయి. మనకి ఇష్టం వచ్చే సేటు కూడా చాలా అందరికీ కస్టమర్లు మా దేవుళ్ళు అనుకుంటున్నాయి.
ఇక్కడ తయారు చేసే రాఖీల్లో పది పైసల ధర నుంచి నాలుగు వందల రూపాయల వరకు అందుబాటులో ఉన్నాయి. సుమారు నలభై మూడు వేల రకాల రాఖీలను తయారు చేసి విక్రయిస్తున్నారు. బార్ కోడింగ్ పద్ధతిలో బిల్లింగ్ చేస్తున్నారు. హైదరాబాద్లోని దుకాణాల్లో విక్రయించేందుకు ఈ ఏడాది పెద్ద ఎత్తున అక్కడి వ్యాపారులు పెద్దపల్లి రాఖీలను కొనుగోలు చేశారు. గతంలో పది రూపాయలకు దొరికే రాఖీలు ప్రస్తుతం రెండు రూపాయలకే దొరుకుతున్నాయని దుకాణదారులు చెబుతున్నారు.
ఇది స్టార్ట్ కాకముందు బయట తీసుకొచ్చినాం హైదరాబాద్ నుండి. అక్కడికంటే ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. వన్ రూపీ వన్ రూపీ నుండి స్టార్ట్ అయినాయి ఐటమ్స్. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. అసలు తెలంగాణలో ఇన్ని వెరైటీస్ ఈ రాఖీ తయారీ పెట్టడమే ఒక అద్భుతం. బయట రేట్లతోని పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి, వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి. లేడీస్ ఇక్కడే వర్క్ రెడీ చేసి తీసుకొస్తారట ఇంటి ఇంటికి వెళ్ళే వాళ్ళ ఇంటికి. ఇక్కడ నుండి వాళ్ళ చేతి ఇక్కడే కాబట్టి చాలా బాగున్నది.
సంవత్సరము హైదరాబాదు, వరంగల్, పరకాల అక్కడిక్కడ తీసుకొచ్చేది. అనుకూలమైన రకాలు లేవు, అనుకూలమైన రేట్లు లేవు, అనుకూలమైన రాఖీ లేదు. అయినా పరిస్థితులు మంచిగా లేక అక్కడ తీసుకొచ్చుకున్నాము, అమ్మినాము. అసలు కష్టమే లేదు. కానీ ఇప్పుడు ఇక్కడికి పెద్దపల్లికి వచ్చాము. అన్ని వెరైటీ వెరైటీ రాఖీలు ఉన్నాయి. రూపాయి నుంచి నలభై రూపాయలు, యాభై రూపాయలు దాకా ఉన్నాయి. ఒక రెండు వేల మూడు వేల ఐటెంలు ఉన్నాయి. ఏ ఐటెం చూసినా బాగానే ఉన్నాయి. రేటు కన్ఫామ్ ఉన్నాయి. తీసుకొచ్చుకోవచ్చు, మంచిగా ఉండవచ్చు, అమ్ముకోవచ్చు. పది రూపాయలు పెడితే ఇరవై రూపాయల లాభం కూడా వస్తుంది మనకు. కన్ఫామ్ కొంటే కూడా డౌట్ కూడా అవసరం ఏం లేదు మనకు. రూపాయి పెడితే పది రూపాయలు వస్తాయి కానీ పది రూపాయలు లాస్ అనే ముచ్చట ఉండదు.
పెద్దపల్లిలోని రాఖీ తయారీ కేంద్రం ద్వారా సుమారు నాలుగు వేల మందికి ఉపాధి లభిస్తోంది. ఒక్కో మహిళ రోజుకు నాలుగు వందల నుండి ఏడు వందల యాభై రూపాయల వరకు సంపాదిస్తున్నారు. ఒక చిన్న పరిశ్రమల రాఖీలను ఉత్పత్తి చేస్తున్నారు. పెద్దపల్లిలో రాఖీ తయారీ కేంద్రం నెలకొల్పడంతో గతంలో కంటే ఎనభై శాతం ధరలు తగ్గినట్టు మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి ముడిసరుకులు తెచ్చి రాఖీలు తయారు చేయడంతో ఈ ప్రాంతంలోని నాలుగు వేల మందికి పైగా మహిళలకు ఉపాధి లభిస్తున్నట్టు నిర్వాహకులు చెబుతున్నారు. జనవరి నుంచి ఆగస్టు వరకు ఎనిమిది నెలల పాటు ఇళ్లలో ఉపాధి అవకాశాలు ఉంటాయి. వచ్చే ఏడాది జనవరి, ఫిబ్రవరి నెలల్లో మహిళలకు రాఖీల తయారీపై ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు.
ప్రతి ఊరు నుండి అంటే ఏ మహిళ వచ్చినా ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో మేము ఇవాళ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అనే మూడు నెలలు మేము ట్రైనింగ్ ఇస్తాము. ఎవరైనా అంటే ఎక్కడి ఏ రాష్ట్రాల నుండి కానీ ఎక్కడి నుంచి కానీ వచ్చి ఫస్ట్ ట్రైనింగ్ తీసుకొని తయారు చేసి వారి వారి ఊర్లలో అమ్మే కెపాసిటీ ఉంటే అమ్ముకోవచ్చు. లేదు అయినా మీరు మాకు తయారు చేసి ఇవ్వచ్చు. నేను ఒక ఆరు వందల రూపాయల గుమస్తాకు ముప్పై ఎనిమిది సంవత్సరాల కింద ఇబ్బంది పడ్డా. అట్లాంటి ఇబ్బంది అనేది ఎవరికి రావద్దు అనే దాంతో మేము ఈరోజు ముప్పై ఐదు వందల నుంచి నాలుగు వేల మందికి ఉపాధి కల్పిస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది.
ప్రస్తుతం పదహారు రాష్ట్రాలకు, నాలుగు దేశాలకు రాఖీలు సరఫరా చేయడం సంతోషంగా ఉందని నిర్వాహకులు తెలిపారు. రాబోయే ఏడాదిలో దేశంలోని అన్ని రాష్ట్రాలకు రాఖీలు విక్రయించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్టు వారు స్పష్టం చేశారు. ఇదే స్ఫూర్తితో వారు ముందుకు సాగాలని, భవిష్యత్తులో మరిన్ని రాష్ట్రాలు, దేశాలకు రాఖీలు ఎగుమతి చేయాలని ఆశిద్దాం.